నమస్కారం, నా పేరు Rama. Bojja Bikshamaiah YouTube channel mission థౌజండ్కి స్వాగతం. ప్రస్తుత సమాజంలో సంస్కృతి ప్రపంచీకరణ అనే అంశంపై సామాజిక విశ్లేషకులు బొజ్జా భిక్షమయ్య గారు మనతో మాట్లాడేందుకు ఉన్నారు. భిక్షమయ్య గారు నమస్తే అండి.
అమ్మ నమస్కారం అమ్మ.
భిక్షమయ్య గారు, భారతీయ సంస్కృతి అంటే ఏంటండి?
భారతీయ సంస్కృతి అని అంటే భారతదేశంలో వేల సంవత్సరాలుగా వేల సంవత్సరాలుగా కలిసి జీవిస్తున్నటువంటి ప్రజలు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, భాషకు అతీతంగా, వేషానికి అతీతంగా వాళ్ళు జీవిస్తున్నారు, కలిసి జీవిస్తున్నారు.
కలిసి
ఆ జీవన విధానమే, ఆ ప్రజల జీవన విధానమే భారతీయ సంస్కృతి. అంతేకాదు, మనిషి మనిషిగా చూడటం భారతీయ సంస్కృతి, కలిసి జీవించటం భారతీయ సంస్కృతి. అందుకే మనది వసుదైక కుటుంబం అంటారు. ప్రపంచం మొత్తాన్ని ఒక కుటుంబంగా కూడా మనం చూస్తాం, మనం ప్రేమిస్తాం. ప్రపంచం మొత్తాన్ని కూడా మనం ప్రేమిస్తాం, ప్రజల్ని ప్రేమిస్తాం.
ఒక కుటుంబం.
అలాగే మనము అహింస వాదులం, జనరల్గా హింసకు వ్యతిరేకంగా ఉంటాం. మన దేశం యొక్క పరిస్థితి మనం చూసినప్పుడు మన రాజ్యాంగం కూడా దాన్నే ప్రబోధిస్తుంది. మనము సహనాన్ని కలిగి ఉంటాం, మనకు ఓపిక ఎక్కువ, మనం సహనాన్ని కలిగి ఉంటాం. సహనాన్ని కలిగి ఉండటం చేత భిన్నాభిప్రాయాలను కూడా మనం అంగీకరిస్తాం, స్వీకరిస్తాం, వింటాం, ఓపికతో వింటాం. ఎవరైనా వ్యతిరేకిస్తే, ఎవరైనా చెబితే. అదే మన పొరుగు దేశాలు కానీ మరికొన్ని దేశాలు కానీ అలా ఉండదు. మన రాజ్యాంగం కూడా దాన్ని ప్రతిబింబిస్తుంటుంది. అలాగే సమానత్వం, సమానత్వం నువ్వు ఏ మతమైనగా, ఏ కులమైనగా, ఏ ఆచారమైనా పాటించు, ఏమైనా తిను, బట్ నువ్వు మనిషివి, నేను మనిషిని, నువ్వు మనిషివి, నేను మనిషిని. మనిషి మనిషిని గౌరవిస్తాడు, సమానత్వంగా ఉంటాడు.
అవును.
ఇది కూడా మన భారతీయ సంస్కృతి. అలాగే భారతదేశంలో సామాజిక న్యాయం, సామాజిక న్యాయం ఉంటుంది. అంటే ఏంది సామాజిక న్యాయం అంటే? బలహీనులకు రక్షణ ఉంటుంది. ఎవరు బలహీనులుగా ఉంటారో వాళ్ళను రక్షణ ఉంటుంది. అందుకే మనకు దయ ఎక్కువ, ప్రేమ ఎక్కువ, కరుణ ఎక్కువ. ఒక్క మాటలో చెప్పాలంటే భారతీయ సంస్కృతి అంటే బుద్ధుడు, మహావీరుడు, బసవన్న, మహాత్మా జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి Phule, రామస్వామి పెరియార్, నారాయణ గురు, అలాగే సాహు మహారాజ్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఇలాంటి అనేక మంది అనుసరించినటువంటిది, అనేక మంది ఆచరించినటువంటి సంస్కృతే భారతదేశం యొక్క సంస్కృతి.
అంటే కులాల మధ్య, మతాల మధ్య ఉన్మాదాన్ని పెంచడమే భారతీయ సంస్కృతి అంటారా?
ఎంత మాత్రం కాదు. కులాల మధ్య, మతాల మధ్య ఉన్మాదాన్ని పెంచటం భారతీయ సంస్కృతి కాదు. పైగా అలా పెంచుతున్నటువంటి వాళ్ళు భారతీయ సంస్కృతి పేరుతో కులాల మధ్య, మతాల మధ్య పెంచుతున్నటువంటి వాళ్ళు భారతీయ సంస్కృతి వ్యతిరేకులు, భారతీయ సంస్కృతికి వ్యతిరేకులు.
వ్యతిరేకులు.
ఎందుకు? వేల సంవత్సరాలుగా ఈ దేశంలో మనం కలిసి ఉన్నాం, అందుకని మన సంస్కృతికి వాళ్ళు వ్యతిరేకులు.
అంతేకాదు, కుల వ్యవస్థను, మత వ్యవస్థను పెంచి పోషించటం ద్వారా తమ అధికారాన్ని నిలబెట్టుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. వాటిని తమ ఓట్ల బ్యాంకుగా మార్చుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. వేల సంవత్సరాలుగా ప్రజలను ఒక కులం పేరుతో విభజించినటువంటి ప్రజలను ఇది ఇలాగే ఉంటుంది అని నమ్మించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అది మన సంస్కృతి కాదు. కులాల పేరిట, మతాల పేరిట విభజించటం అని అంటే భారతీయ సంస్కృతిని వక్రీకరించటం. అలాగే సమానత్వాన్ని, ప్రజలను ప్రేమించటాన్ని అంగీకరించట్లేరు అని అంటే గర్వాన్ని పెంచి పోషించటం, మానవత్వంగా లేరు అని అంటే ద్వేషాన్ని పెంచటం, ప్రజల మధ్య ద్వేషాన్ని పెంచటం. చూస్తున్నాం మనం కుల హత్యలు ఎలా జరుగుతున్నాయో, కుల దురంకార హత్యలు చూస్తున్నాం మనం, హిందూ ముస్లింల మధ్య ఎలా హత్యలు జరుగుతున్నాం చూస్తున్నాం మనం, ప్రాంతాల మధ్య ఎలా జరుగుతూ ఉన్నాయో చూస్తున్నాం మనం, స్త్రీలను ఏ విధంగా అమానుషంగా వాళ్ళపైన దాడులు జరుగుతూ ఉన్నాయో మనం చూస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విషయం చెప్పాడు, భారతదేశంలో కులం ఉన్నంత వరకు నాగరిక దేశంగా ఉండజాలదు అని చెప్పాడు. కాబట్టి కులాన్ని, మతాన్ని పెంచి పోషించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతీయ సంస్కృతికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు అనే విషయాన్ని మనం గమనంలో ఉంచుకోవాలి.
మీరన్నట్టు అనేక మతాలు కలిసి ఉండటం అనేది భారతదేశానికి శాపం అంటారా, లేదా రాజకీయాలకు అడ్డంకం అంటారా?
అంటే నిజానికి అసలు ప్రశ్న ఇదే, మతాలు ప్రమాదమా, మతాలని రాజకీయాలకు ఆపాదించడం ప్రమాదమా, ప్రభుత్వంలో మతాన్ని జోక్యం చేయించుకోవటం ప్రమాదమా అనేది మనం చూడాలి. మతాన్ని రాజకీయ ఆయుధంగా వాడుకోవటం కోసం చేసే ప్రయత్నం అది. మతం అనేది ఎవరి వ్యక్తిగతం వారిది, ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. కానీ ఆ పేరుతో మనం ఎవరైనా కానీ పాలక వర్గాలు లేక ఇంకెవరైనా కానీ చేయటం అంటే అది తప్పు, వ్యతిరేకించడం అంటే. అందుకని మన దేశంలో భిన్న మతాలు ఉండటం మనకు బలమా బలహీనత లేకపోతే శాపమా అంటే ఆ విధంగా ఉండటం ద్వారానే మనం ఒక బలమైనటువంటి శక్తిగా ఉన్నాం, మిగతా దేశాల్లాగా లేము.
అవును.
అది మనకు బలం దాని బలహీనత కాదు. కానీ ఈరోజు దాన్ని బలహీనంగా మార్చాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మతం కాదు, మత రాజకీయాలే సమస్య అంటారు.
అవును, ఎందుకు మత రాజకీయాలు గనక ఉంటే ప్రజలకు ఉద్యోగాలు గనక ఇవ్వలేకపోతే మతంతో ప్రజల్ని గెలవచ్చు. అలాగే ప్రజలకు నిరుద్యోగం కనుక పెరిగి ధరలు పెరుగుతూ ఉంటే, ప్రైవేటీకరణ పెరుగుతూ ఉంటే కులం మతం చూపించి సంస్కృతి పేరుతోటి ప్రజలు విడదీయొచ్చు, లేక అటువైపు పెంచవచ్చు, ఉన్మాదాన్ని పెంచవచ్చు. అవి ఎవరు అడగరు ఈ ఇది పెడితే. అంతేకాకుండా మతం వాళ్ళకు ఓటు బ్యాంక్ అయింది. ఇంకొక మాట కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కానీ దేవుడు మత రాజకీయాలు చేసేటువంటి వాళ్లకు ఒక ప్రచార అస్త్రమైంది దేవుడు అనేది ప్రచార సాధనం అయింది దేవుడు అనేది.
దేవుడు అనేది.
సో అందుకని ఇది సంస్కృతి కాదు, అది ప్రజలను విడగొట్టేటువంటి రాజకీయం తప్ప ప్రజలను కల్పించేటువంటి రాజకీయం కాదు.
అయితే ఒక మతం ఒక దేశం అంటున్నారు కదా, దీనిపై మీరేమంటారు?
ఒక మతం ఒక దేశం. ఇంకా వాళ్ళు ఏమంటున్నారంటే ఒక మతం, ఒక దేశం, ఒక భాష, ఒక ఓటు, ఒక ఆహారం, రేపు ఎన్నెన్ని ఒక్కటి ఒక్కటి అని ఎన్ని తెస్తారో మనకు తెలియదు. ఒక వేషం, ఒక భాష, ఇట్లా ఏమైనా చేయొచ్చు. నిజానికి కోట్లాది మంది ఏ ఒక్క మతాన్ని తీసుకున్నా ఆ మతం కాకుండా కోట్లాది మంది ఇతర మతస్థులు ఉన్నారు కదా.
అవును
మరి వాళ్ళందరినీ ఏం చేస్తారు ఇప్పుడు?
అవును కదా.
అంటే ఆ మతం ఒక మతంకి లోబడి వాళ్ళు రెండవ తరగతి పౌరులుగా బతకాలి, లేదా భయంతో బతకాలి. ఈరోజు బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో మైనార్టీలు బతుకుతున్నట్టుగా వేల సంవత్సరాలుగా అనేక మంది కలిసినటువంటి దీన్ని ఒక మతం ఒక దేశం పేరుతో చేయటం అనేది ప్రజల మధ్య విభజన సృష్టించటమే.
అవును.
అంతేకాదు, మరి ఒక మతం ఒక దేశం అయితే బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళు ఎందుకోసం పోరాడారు? భగత్ సింగ్ ఎందుకోసం ఉరిదీయబడ్డాడు? వేలాది మంది ఎందుకు ప్రాణత్యాగాలు చేశారు? ఆనాడు ఒక మతం ఒక దేశం అనేది నినాదం ఎవరు ఉండనా, లేక నా దేశం స్వాతంత్ర్యం పొందాలనేటువంటిదా? సో అందుకని ఏంటంటే అది తప్పు. అంతేకాదు, ఇక్కడ రాజ్యం మతానికి బానిస కారాదు. రాజ్యం వేరు, మతం వేరు.
మతం వేరు,
ప్రపంచాల్లో చాలా దేశాలు ఉన్నాయి అట్లనే, రాజ్యాలు వేరు, మతం వేరు.
మతాలు వేరు, మొదటి రాజ్యాలు కూడా ఉన్నాయి
కొన్ని మత దేశాలు కూడా ఉన్నాయి, అవి వేరు. కానీ అనేక దేశాలు అలా లేవు. కాబట్టి రాజ్యం వేరు, మతం వేరు. కానీ ఇక్కడ రాజ్యం మతం ఒకటే కావాలని అంటున్నారు.
అంటున్నారు
అంతేకాదు, రాజ్యం ప్రజలది, రాజ్యం అనేది ప్రజలది.
ప్రజలు.
కానీ రాజ్యం అనేది దేవుంది అంటున్నారు, దేవాలయాలది అంటున్నారు. అంటే మతాన్ని రాజ్యానికి జోడించడం వల్ల ఆ దేవుడు అనేటువంటి రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారు. ఇంకా చెప్పాలంటే పౌరుడు ముందు, మతం తర్వాత. కానీ ఇక్కడ మతం ముందు, పౌరుడు తర్వాత అంటున్నారు.
పౌరుడు తర్వాత అవుతుంది.
నాకు ఈరోజు పొందినటువంటి హక్కులు ఈ దేశంలో నా మతం వల్ల రాలే, నా రాజ్యం వల్ల వచ్చినాయి, నా రాజ్యాంగం వల్ల వచ్చినాయి, అందుకని నా పౌరసత్వం వల్ల వచ్చినాయి. కానీ ఇలా మతం వల్ల అంటున్నారు. ఈరోజు సమానత్వమే ప్రజాస్వామ్యం, కానీ మనం అందరం సమానంగా లేము కదా, అందుకని మతం చెప్పేది ప్రజాస్వామ్యం అంటున్నారు. సో అందుకని ఇలాంటి అందరూ ఒకేలాగా ఆలోచించాలి అని అంటే అది దేశం కాదు, అది ఒక నియంతృత్వ దేశం అవుతుంది. నియంతృత్వ పాలకులు అవుతారు. రాజు ఏది చెప్పితే అదే అనేటువంటి ధోరణి వస్తుంది.
ఉండవు. యోగాని ఒక మతం అంటున్నారు, ధ్యానాన్ని సంస్కృతి అంటున్నారు. దీనిపై మీరేమంటారు?
యోగా దేవుడి కోసం కాదు. శ్వాస ఒక మతానిదేనా? ఒక మనిషి పీల్చుకునే శ్వాస ఒక మతానిదేనా? ఒక మనిషి చేసే శ్రమ ఒక మతానిదేనా? లేదా ఒక దేవుడిదేనా? కాదు, అది కాదు. వేల సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఉండేటువంటి మూల పురుషులు, ఆదివాసులు, బుద్ధుడు కావచ్చు, పతంజలి కావచ్చు, లేక ఇంకా అనేక మంది కావచ్చు, ఇలాంటి దాన్ని వాళ్ళ అనుభవం ద్వారా చెప్పారు, చేశారు. వాటిలో కూడా భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే యోగ మతం అనటం, ధ్యానం దేవుడితో ముడిపెట్టడం ఏదైతే ఉందో ఇది తప్పు, ఇది సరైనది కాదు. కాబట్టి దీన్ని మనం ఆ మత రాజకీయాలకు, ఓట్ల రాజకీయాలకు ముడిపెట్టి అటువంటి వాళ్ళు చేసే పని కానీ ఇంకోటి కాదు.
అసలు ప్రపంచం యోగా వైపు ఎలా వచ్చిందంటారు?
ప్రపంచం యుద్ధాలతో పెట్టరేగిపోతాం. ప్రపంచము పోటీ ప్రపంచం పేరుతోటి ప్రజల మధ్య అంతరాలు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రపంచంలో విష సంస్కృతి పెరిగి ప్రజల జీవితాలు అతలాకుతలం అవుతున్నాయి, ఒత్తిడికి గురై ఒత్తిడికి గురై కాబట్టి ఏంటంటే ఇలాంటి ఒత్తిడితో ఒంటరితనంతో ఉండేటువంటి ప్రజలకి ఒక మనశ్శాంతి కావాల్సినటువంటి అవసరం వచ్చింది, ఒక ఒక విశ్రాంతి కావాల్సినటువంటి అవసరం వచ్చింది.
ఒత్తిడికి గురవుతున్నాయి.
అది ఏ విధంగా వస్తుంది అనుకున్నప్పుడు అది యోగా ద్వారా, అది ధ్యానం ద్వారా వస్తుందని వాళ్ళు భావిస్తున్నారు. అందుకని దాన్ని వాళ్ళు ఆచరించడానికే ఆలోచన చేస్తున్నారు, ఆచరిస్తున్నారు. అంతే తప్ప ఇది ఒక దేవుడో లేకపోతే ఇంకోటో కాదు, వాళ్ళు ఆ విధంగా చూడటం లేరు. ఇక్కడ ప్రపంచంలో డబ్బు ఉంది కానీ సుఖం లేదు, డబ్బు ఉంది కానీ నిద్ర లేదు. ఇరవై నాలుగు గంటలు పని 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 పనే నీ పని అంటున్నారు. యోగా ఎందుకు చేయాలంటే బాగా పని చేయటానికి, ధ్యానం ఎందుకు చేయాలంటే బాగా ఉత్పత్తి తీయటానికి.
బాగా
ఇలా పరిశ్రమాధిపతులందరూ కూడా మీరు యోగా చేయండి, మీరు ధ్యానం చేయండి, మధ్యాహ్న టైంలో కానీ ఉదయం సమయంలో కానీ మా మధ్యలో ఇంటర్మీడియట్ సమయంలో కానీ మీరు పది నిమిషాలు అలా చేసుకుంటే మీకు ఎక్కువ శక్తి వస్తుంది, మీరు పరిశ్రమలో బాగా పనిచేయచ్చు అంటారు.
పని చేయించుకోవాలి.
మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఇట్లాంటి దాన్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మన మన ప్రధానమంత్రులు ప్రమోట్ చేస్తూ ఉన్నారు, టాటా బిర్లాలు ప్రమోట్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రజల యొక్క శక్తిని మరింత మూలుగలు పీల్చుకోవటం కోసం తప్ప మరో దానికోసం కాదు. అంతేకాదు, స్వేచ్ఛ ఉంది అనే పేరుతో కానీ శాంతి లేదు. ఎక్కడ భారతదేశం స్వేచ్ఛ ఉందంటున్నారు కానీ శాంతి లేదు.
లేదు,
అలాగే అభివృద్ధి ఉంది కానీ ఎవరికి అభివృద్ధి ఉంది? పేదవాళ్ళకేమీ లేదు. ఎక్కడేసిన గొంగడి అట్లే ఉంది కానీ ఆనందం లేదు.
అక్కడే ఉంది,
అందుకనే ప్రపంచంలో అక్కడ యోగా వచ్చింది, వస్తుంది, వాళ్ళు ఆదరిస్తున్నారు, ధ్యానాన్ని ఆదరిస్తున్నారు అని అంటే వాళ్ళ ఒత్తిడి నుండి బయటపడటానికి, రిలీఫ్ చేసుకోవటానికి తప్ప మరొకటి కాదు.
రిలీఫ్ అవుతున్నారు. అసలు యోగా అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి సార్?
యోగా అన్నా ధ్యానం అన్నా దేవుడిని చూడటం కాదు, ఒక మతాన్ని చూడటం కాదు, మంత్రాలు చదవటం కాదు, ఒక మతానికి ఆపాదించుకోవటం కాదు. అలా ఎవరైనా చేస్తే అది తప్పు. అలాగే యోగాను ప్రారంభించిన వాళ్ళు, ధ్యానాన్ని ప్రారంభించిన వాళ్ళు వేల సంవత్సరాల క్రితం భారతదేశంలో వాళ్లకు మతము కానీ కులము కానీ దేవుడు కానీ ఏమీ లేదు. అందుకని శ్వాస మీద ధ్యాసే ధ్యానం అంటున్నారు. శరీరం యొక్క రక్త ప్రసరణ కోసం, శరీర చురుకుదనం కోసం చేసే శారీరక వ్యాయామమే యోగా అంటున్నారు, అంతే తప్ప అది మరొకటి కాదు.
యోగా అంటున్నారు. అయితే ఈ యోగాని ఎవరు ఎలా చూస్తున్నారు?
యోగాను ప్రపంచం మొత్తం ఆరోగ్యం కోసం చూస్తుంది, కానీ భారతదేశంలో అధికారం కోసం చూస్తున్నారు.
చూస్తున్నారు అధికారంలో ఉండోళ్ళే దాన్ని మోటివేట్ చేసి మరీ చేపిస్తున్నారు.
ఎస్ ఎస్ యోగాని ప్రపంచంలో ఒక ప్రశాంతత కోసం చూస్తున్నారు, భారతదేశంలో ఓట్ల బ్యాంకుగా చూస్తున్నారు.
అవును, కరెక్ట్.
యోగాను లేక ధ్యానాన్ని ప్రపంచంలో ప్రశాంత తమ యొక్క ఒత్తిడి నుండి తట్టుకోవటం కోసం చూస్తున్నారు. కానీ భారతదేశంలో అది మతం అంటున్నారు, ఒక పార్టీకి సంబంధించింది అంటున్నారు, ఒక నాయకుడు ప్రమోట్ చేసింది అంటున్నారు. అందుకని యోగా ఎవరిది కాదు, అది ఒక మతాన్ని కాదు, ఒక నాయకుడిది కాదు, ఒక పార్టీది కాదు, ఒక దేవుంది కూడా కాదు.
కాదు. మరి ఈ ప్రపంచీకరణలో భారతీయ సంస్కృతి తన గుర్తింపుని నిలబెట్టుకుంటుందంటారా? ఎలా నిలబెట్టుకుంటుంది?
అంటే ఇక్కడ మనం చూడాల్సింది ప్రపంచీకరణ ఒక్కటే లేదు. ప్రపంచీకరణ అంటేనే మార్కెట్, ప్రపంచీకరణ వర్సెస్ మార్కెట్.
మార్కెట్,
అంతేకాదు, ప్రపంచీకరణ అంటే మార్కెట్ మాత్రమే కాదు, వర్సెస్ పాలిటిక్స్, రాజకీయాలు. ప్రాపంచీకరణ, మార్కెట్, రాజకీయాలు మాత్రమే కాదు, సంస్కృతి. అంటే ప్రాపంచీకరణ, మార్కెట్, రాజకీయాలు, సంస్కృతి ఇవన్నీ కలిసి ఉన్నాయి, ఇవన్నీ కలిసి ఉన్నాయి.
మార్కెట్, రాజకీయాలు, సంస్కృతి.
కాబట్టి సంస్కృతిని ముందు ప్రపంచీకరింపజేస్తే, అంటే సరుకుగా మార్చేస్తే అన్నీ అంగీకరించబడతాయి. కాబట్టి దాంట్లో వాళ్ళు సరుకుగా మారుస్తున్నారు. కానీ నిజంగా భారతీయ సంస్కృతి బ్రతుకుతుందా ఈ ఇలా మారిస్తే? అంటే రాజకీయాలు బతికిస్తాయి, రాజకీయాలు బతికిస్తాయి.
ఎందుకంటే చేసేది వాళ్ళే కాబట్టి.
కాబట్టి అది విషయం.
అంటే ప్రపంచీకరణ అంటే కేవలం అభివృద్ధి అంటారా?
ప్రాపంచీకరణ అంటే కేవలం అభివృద్ధి అంటారా అని అమెజానో, మెక్డొనాల్డో, నెట్ఫ్లిక్స్ లేక బహుళజాతి కంపెనీలు అన్నీ కూడా, మన టీవీలు, సెల్లులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇవన్నీ చాలా అభివృద్ధి అని చూస్తున్నారు. కానీ నిజానికి ప్రాపంచీకరణ అంటే ఒక వ్యాపారం, ప్రాపంచీకరణ అంటే దోపిడీ. ప్రాపంచీకరణ పేరుతో డబ్బున్నటువంటి వాడు, అధికారం ఉన్నటువంటి వాడు ప్రపంచంలో ఎక్కడైనా ఏమైనా చేయవచ్చు, వీరికి అందరికీ స్వేచ్ఛ ఉందనే పేరుతో కొందరు మాత్రమే ప్రవేశించి ఆయా బలహీనమైనటువంటి దేశాలను, వెనుకబడ్డ దేశాలను దోపిడీ చేసుకోవటం కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక వ్యవస్థే ప్రాపంచీకరణ.
అయితే ఇప్పటికీ భారతీయ సంస్కృతి ప్రమాదాలు ఎందుకు పడలేదు, ఎలా పడలేదు అంటారు?
భారతీయ సంస్కృతి ఒక బడిగో లేక ఒక గుడో ఒక ఇల్లో కాదు కూల్చేయటానికి, దాన్ని తీసేయటానికి. ఎందుకు ప్రమాదంలో పడలేదు అని అంటే, ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టుగా వేల సంవత్సరాలుగా కోట్లాది మంది ప్రజల భిన్న సంస్కృతుల మధ్య కొనసాగుతున్నటువంటిది భారతీయ సంస్కృతి. ఏ ఒక్కదాన్ని తీసేయలేరు, ఏ ఒక్కదాన్ని ఏం చేయలేరు. ఆ సంస్కృతిని వాళ్ళు సరుకుగా మారుస్తారు. అందుకని ప్రమాదంలో పడలే. యోగా ఒక సరుకు అయింది, ధ్యానం ఒక సరుకు అయింది, పెళ్లి ఒక సరుకు అయింది, ప్రతిదీ ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ అయిపోయింది.
అవును
అందుకని రాజకీయాలు దాంతో మిలాఖత్ అయినంత కాలం దేవుడు కూడా సరుకు అవుతాడు, మతం కూడా సరుకు అవుతుంది, ఓట్లు కూడా సరుకు అయినాయి.
అవును.
అందుకని అది ప్రమాదంలో ఏం పడదు.
అంటే సంస్కృతి నిలబడుతుంది, కానీ ఎలా?
సంస్కృతిని ధ్వంసం చేస్తే ఆ దోపిడీ ఆగిపోద్ది, సామ్రాజ్యవాదుల దోపిడీ ఆగిపోద్ది. కాబట్టి ఈ కులాన్ని ఇట్లే ఉంచాలి, ఈ మతాన్ని ఇట్లనే ఉంచాలి, ఈ దోపిడీని పెంచాలి. ఈ ఈ వ్యవస్థని ఇట్లా ఉంచుతూనే ఈ వ్యవస్థలో వాళ్ళకి అవసరమైనటువంటి మార్పులు చేయాలి, అంతే. ఆ మార్పులు వ్యాపారం కోసం, అంతే. కాబట్టి అది నిలబడుతుంది. దాన్ని కూలగొట్టాలని కాదు కదా వాళ్ళకు,
వాళ్ళు చేసేదే దీని మీద కదా వ్యాపారం.
అంతే, వ్యాపారం మీద కదా.
ఇప్పుడు జనాలు నమ్మే దేవుడు అంటే దేవుని తీసుకొని దాన్ని క్యాచ్ చేసుకొని దాని మీద రాజకీయాలు చేస్తున్నారు.
ఎస్ ఎస్ అంతే.
మరి ఈ సంస్కృతి పట్ల రాజకీయాలు ఏం చేస్తున్నాయి అంటారు?
ఈ సంస్కృతి పట్ల రాజకీయాలు ఏం చేస్తున్నాయి అని అంటే, సంస్కృతిని వ్యాపారంగా మార్చే, సరుకుగా మార్చే అటువంటి బహుళజాతి కంపెనీలతో, బడా పారిశ్రామికవేత్తలతో, ఆధిపత్య రాజ్యాలతో, ప్రభుత్వాలతో మిలకత్ అవుతున్నాయి మిలకత్ అవుతున్నాయి రాజీ పడుతున్నాయి. వీళ్ళకు ఓట్లు కావాలి, అధికారం కావాలి, వాళ్ళకు వ్యాపారం కావాలి. ఏం చేస్తున్నాయి అంటే అదే వీళ్ళ ఓట్లకు వీళ్ళ అధికారానికి అడ్డు రానంత కాలం అది. ఇంకోటి ఏంది, వాళ్ళు ఈ సంస్కృతి పేరుతో దీన్ని పెంచి పోషించి సంస్కృతిని ఓటుగా వీళ్ళు మార్చుకున్నారు, సంస్కృతిని సరుకుగా వాళ్ళు మార్చుకున్నారు. అది విషయం.
ప్రజలకు మాత్రం ఉపయోగపడేది ఏమీ లేదు.
ఏం లేదు, ఏం లేదు. ప్రజల బతుకులు మారాయి, నిరుద్యోగం పోదు, అధిక ధరలు పోవు, ప్రపంచీకరణ ఆగదు, ప్రభుత్వ రంగ పరిశ్రమలు ప్రైవేటీకరణ కాకుండా ఆగాయి, ప్రజలపైన దోపిడీ పీడలు కాకుండా ఆగాయి, ప్రజాస్వామ్యాన్ని పైన పేరుతో దాడులు కూడా ఆగవు.
విన్నారు కదా, ప్రస్తుత సమాజంలో సంస్కృతి ప్రపంచీకరణ అనే అంశంపై చాలా మంచి విషయాలను మనం తెలుసుకున్నాము. ఇలాంటి మంచి వీడియోలను ఇంకా చూడాలి అనుకుంటే ఈ ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు మనకి అందించినందుకు భిక్షమయ్య సార్కి మరొకసారి కృతజ్ఞతలు. Thank you sir.
Thank you అమ్మా, thank you very much.
Thank you.